N K Astro Intelligence ఛానల్కి స్వాగతం. ఓం గం గణపతి నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ మిథున రాశి లగ్నము అతిచార గురు ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు గురించి తెలుసుకుందామండి. గురు గ్రహ మార్పు అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు రాత్రి తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు మూడు గంటల ముప్పై ఎనిమిది మధ్యాహ్నం వరకు గురుగారు కర్కాటకంలోనే ఉంటారు. ఆ తర్వాత మళ్ళా మిథునంలో పునర్వసు మూడు పాదంలోకి వెళ్ళనున్నారు. ఈ టైంలో గురుగారు కర్కాటకంలో పునర్వసు నాలుగో పాదంలో ఉంటారు. అప్పుడు ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాము. మిథునం వారికి గురుగారు రెండులోకి వస్తున్నారు. కావున రెండు అనగా ధన, కుటుంబము, వాక్కు, నోటి ద్వారా తీసుకునే ఫుడ్, తన నోటి మాట ద్వారా కుటుంబంలోకి మన మనీ వచ్చును, పిల్లల వల్ల కుటుంబంలోకి మన వచ్చును, బంగారము కుటుంబంలోకి వచ్చును. లెక్చరర్స్, ఆస్ట్రాలజర్, సింగర్స్ ఈ ఫార్టీ ఎయిట్ డేస్ చాలా బాగుండును. సహజ శుభగ్రహం గురుగ్రహం రెండులో కర్కాటకంలో ఉచ్చ చెందును. నోటి మాట ద్వారా మంచి పేరు వచ్చును వీరికి, వీరి కుటుంబ సభ్యులకి. ఫుడ్ ఎక్కువగా తీసుకుంటారు ఈ టైంలో, కావున లావు కూడా అవుతారు. ఈ టై ఈ టైంలో పునర్వసు నాలుగులోకి గురుగారు వస్తున్నారు. గురుగారు రెండులో ఉండి తన తొమ్మిదో దృష్టితో పదవ భావాన్ని చూస్తున్నారు. అక్కడ ప్రస్తుతం శని భగవానుడు ఉన్నాడు. కావున గురువు శని కలిసి ధర్మ కర్మాధిపతి యోగము ఏర్పడును. ధర్మ ప్రచారం ఎంత చేస్తే, ధర్మంగా ఎంత ఉంటే వారి కర్మ ఈ టైంలో ఈ టూ మంత్స్లో తగ్గును. సిక్స్త్ అనగా తన ఐదో దృష్టితో ఆరో భావాన్ని చూస్తున్నారు. హాస్పిటల్ ఖర్చులు ఉండును, రుణాలు, శత్రువులు ఏర్పడతారు. ఇంకా శత్రువుల వల్ల కూడా కుటుంబంలోకి మనీ వచ్చిన ఈ టైంలో అని చెప్పవచ్చును. ఎందుకంటే టూ సిక్స్ కనెక్షన్ వచ్చింది కావున విద్యార్థులకు పోటీ పరీక్షలు కూడా బాగా ఉండును. పదిలో ఉద్యోగులకు స్థిరత్వం ఏర్పడును. ప్రమోషన్స్, జాబ్ లేని వారికి జాబ్ వచ్చును, ఇంక్రిమెంట్స్ ఉండును, బదిలీలు ఉండును, వ్యాపారం ద్వారా మనీ హౌస్లోకి వచ్చును. ఇంకా ఎయిత్తో కూడా కనెక్టివిటీ ఏర్పడింది కావున యోగా, మెడిటేషన్కి మంచి సమయము. రహస్య వి రహస్య విద్యలు, ఆధ్యాత్మికత వృ విద్యలు నేర్చుకుంటారు. ఇంకా జ్యోతిష్యం బాగా నేర్చుకుంటారు. ఈ టైంలో జ్యోతిష్యం ద్వారా కుటుంబంలోకి మనీ వచ్చును. సడన్ ఈవెంట్స్ జరుగును. అదృష్టము, అవమానం వెంట వెంటనే ఉండును. సెవెన్ టూ కనెక్షన్ వచ్చింది కావున హస్బెండ్ స్పౌస్ ద్వారా కుటుంబంలోకి మనీ వచ్చును. టెన్ టూ కనెక్షన్ వచ్చింది కావున అత్త అత్త మామ అత్త లేదా తండ్రి ద్వారా కూడా కుటుంబంలోకి మనీ వచ్చును. అదృష్టము, అవమానము వెంట వెంటనే ఉండును. ఎయిట్తో కనెక్షన్ ఎయిట్ టూ కనెక్షన్ వచ్చింది కావున వారసత్వ ఆస్తులు సమస్యలు తగ్గి కుటుంబంలోకి వారసత్వ ఆస్తుల సమస్యల పరిష్కారము తగ్గడం వల్ల కుటుంబంలోకి వారసత్వ ఆస్తులు అనేవి వచ్చును. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.